యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. ధనవంతులు పరలోక రాజ్యంలో ప్రవేశించడం కష్టమని యేసుప్రభు గారు చెప్పారు. ఎందుకంటే వాళ్ళ మనసు ఎప్పుడు కూడా ధనం మీదే ఉంటుంది. వాళ్ళు ఇక్కడ ఈ లోకంలో మరి ఎన్నో వేల కోట్లు, వందల కోట్లు, లేకపోతే కోటి రూపాయలు, లక్షలు సంపాదించు సంపాదించుకున్న వాళ్ళు వాళ్ళ మనసు అక్కడే ఉంటుంది. ధనం ఎవడు తీసేసుకుంటాడా, ఏమైపోతుందా అని వాళ్ళు బాధపడుతూ ఉంటారు. అందుకని దేవుని మా వాక్యం ఒక మాట ఉంటుంది, మరి ధనం పరలోకంలో ధనం సంపాదించుకుంటే అక్కడ చిమిటలు కొట్టవు, ఇక్కడైతే మీ ధనాన్ని చిమిటలు కొట్టేస్తుంది దేవుడు ఆయన వాక్యంలో మా ఒక మాట ఉన్నది. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, ధనవంతులు పరలోక రాజ్యానికి వెళ్ళరని మరి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకు వెళ్ళరంటే వాళ్ళ మనసు పరలోకం మీద ఉండదు. పరలోకం కన్నా ఇక్కడ భూలోకంలో వాళ్ళు సంపాదించుకున్న ధనాన్ని ఎలా వదిలిపెట్టగలను అనుకుంటారు. మరి ఇంత సంపాదించాను కదా, ఇన్ని వేల కోట్లు, దీన్ని ఎలా వదిలిపెట్టి రాగలను, మరి ఇదంతా ఏమైపోతుంది, ఎవడు తీసేసుకుంటాడు, ఎవడు అనుభవించేస్తాడు, ఇటువంటి ఆలోచనలు వాళ్ళు ఉంటాయి తప్ప ఈ ఇరవై వేలు ఎందుకురా బాబు, ఇది ఒక స్క్రాపు, పనికిరాని చెత్త అని అనుకుంటే కనుక పరలోక రాజ్యానికి వెళ్తారు. కాబట్టి జ్ఞాపకం చేసుకుని ఇవన్నీ కూడా శాశ్వతం కాదు. ధర్మం శాశ్వతం కాదు, లోకంలో మనిషి జీవితం శాశ్వతం కాదు. శాశ్వతమైనది పరలోక రాజ్యం మాత్రమే. పరలోకంలో మరి యుగ యుగములు ఉన్నదే శాశ్వతం. మన ఆత్మ మరి రక్షణ పొందితే కనుక, మన ఆత్మ మారుమనసు పొందితే కనుక పరలోకంలో యుగ యుగములు జీవిస్తాం. లేనిడేలా మరి భూ భూలోకంలో విడిచిపెట్టడం జరుగుతుంది. అందుకనే ధనవంతుడి గురించి మరి పేదవాడైన లాజరు గురించి ఒక ఉపమానం చెప్పబడింది. మరి లాజరు పరలోక రాజ్యానికి వెళ్ళిపోతాడు, పేదవాడైన లాజరు. ఎందుకంటే అతనికి ఎటువంటి చింత దిగులు ఉండదు. ఏనాటికి ఈడు ఆనాడు చాలన్నట్టుగా ఏ రోజు దొరికిన ఆహారం ఆ రోజు తినడం మాత్రమే. కాబట్టి ఇక్కడ ధనవంతుడైతే బాగా ధనం సమకూర్చుకుని అసలు నిద్రపడదు. ఆ ధనం ఏం చేయాలో, ఎవడు తీసుకుంటాడు, ఈ భయాలు ఎక్కువ ఎక్కువైపోతూ ఉంటాయి. దాంతో ధనమే దృష్టి ఉంటుంది తప్ప దేవుని మీద దృష్టి ఉండదు. ధనాన్ని వదిలిపెట్టక ఇష్టపడ్డు ధనవంతుడు ఎప్పుడైనా సరే. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ఈ రోజు రాత్రికాల సమయంలో మీరు ధనవంతులు ఎవరైనా ఉంటే కనుక ధనం మీద దృష్టి పెట్టి ఇదే నాకు ప్రాముఖ్యం అనుకుంటే కనుక ఈ భూలోకంలోనే విడిచిపెట్టబడతారు, ఆ తర్వాత నరకానికి వెళ్ళిపోతారు. రాత్రికాల సమయంలో ధనం నాకు వద్దు, దేవుని రాజ్యం కావాలి, దేవుని రాజ్యం అతి ప్రాముఖ్యమైనది, దానిలో నేను అడుగు పెట్టడం ఎంతో గొప్ప భాగ్యం అనుకుంటే కనుక దేవుడు తిరిగి దేవుడు వారికి అవకాశం ఇచ్చి పశ్చాత్తాపడడానికి అవకాశం ఇస్తాడు. పాపాలను ఒప్పుకుని వాటిని విడిచిపెడితే దేవుడు పరలోక రాజ్యానికి వాడిని అనుమతించి పరలోక రాజ్యం తీసుకుంటాడు. లేని ఎడల యుగ యుగములు నిత్య నరకాగ్నిలో ఉంటారు. కాబట్టి ధనవంతులు ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుని, సౌత్ ఆఫ్రికాలో రేపు రా నిన్న ఇరవై మూడు ఇరవై నాలుగు రాకడ వచ్చేస్తుందని చెప్పేసి ఆ ధనాన్ని వాళ్ళు మా వదిలిపెట్టడానికి ఇష్టం లేక దాన్ని అమ్ముకున్నారు. కార్లని మరి వాళ్ళకున్న ఇంటిని ఆస్తులను అమ్ముకున్నారు. అమ్ముకుని ధనాన్ని సొమ్ము చేసుకున్నారు. అలాంటి వారు మరి పరలోక రాజ్యం.